హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామపారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల పదిహేనవ నామం, నాలుగక్షరాల నామం మహామాయా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు మహామాయాయై నమః అని చెప్పుకోవాలి. సాధారణమైనటువంటి ఊహకు అందని మాయా లక్షణం కలిగిన దాన్ని మహామాయా అని చెప్తున్నారు. మనల్ని భ్రాంతిలో పడేసి మన వివేకాన్ని పనిచేయనీయకుండా చేసేటువంటి ముఖ్యమైనటువంటిది మాయ లక్షణం. మనకి తెలిసిన ఇంద్రజాల, మహేంద్రజాల, కనికట్టు ఇవన్నీ ఎలాగో మాయాస్వరూపం కూడా అలాగే. వాస్తవానికి అసలు ఏమీ కనపడదు, కానీ కలలో నానా హైరాణ పడిపోతూ ఉంటాం, ఆనందిస్తూ ఉంటాం, భయపడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, అవతల వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళిపోతూ ఉంటాం. ఇదంతా కళ. బయటకు వచ్చిన తర్వాత అబ్బాయి ఇదంతా ఏం లేదు, మనం మామూలుగానే ఉన్నాం, ఆ మాయ అక్కడితోనే పోయింది. అలా ఈ స్థితి మనకి అర్థమవుతుంది. ఈ మహామాయ తొలగడం కూడా అలా పోతుంది కళ కళ స్వప్నం నుంచి జాగృతిలోకి రాగానే. ఈ మహామాయ ప్రభావం నుంచి త్రిమూర్తులు కూడా తప్పించుకోలేరు. అందుకే భగవద్గీతలో గీతాచార్యుడు శ్రీకృష్ణుడు మహామాయా దురత్యయ అన్నారు. సృష్టి స్థితిలయాత్మకమైనటువంటి ఈ విశ్వ ప్రణాళిక నడిపించాలి అంటే ఈ మాయా లక్షణం ఎంతో అవసరమని విజ్ఞత ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. స్వప్నంలో మనకి ఏ విధంగా అయితే అన్నీ ఉన్నట్టు, అన్నీ చూసేసినట్టు, అన్నీ జరిగిపోయినట్టు ఉంటుంది. కలలో నుంచి భయపడతాము, బయటికి రాగానే ఇదంతా కళ అని తెలిసి మళ్ళీ స్థిమితపడతాం. అలాగే ఈ సృష్టి మొత్తం మాయే. ఈ మాయా స్వరూపమే ammavaaru. చూస్తున్నది చేస్తున్నది అంతా కూడా మాయతో నిండి ఉంటుంది. ఇదంతా మాయా అని మనం ఈ మాయా అనే తెర వెనక ఉన్నది అమ్మ మహామాయే అని మనకు తెలుస్తుంది. జ్ఞాని అయిన వాడు ఆత్మచింతనతో పరమాత్మను చేరుకో చేరుకుంటాడు. కానీ అజ్ఞాని కామక్రోధ మదమాశ్చర్యాలతో మాయ నుంచి వెలువడుతున్నటువంటి జనన మరణటువంటి చక్రాలలో తిరుగుతూ ఉంటాడు. ఈ మాయను ఛేదించే మార్గం ఆ మహామాయ అయినటువంటి అమ్మని మనం కనుక పూజిస్తే ఈ మాయ తొలగింపజేసి మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆ జ్ఞానం ద్వారానే మనం జనన మరణ చక్రాల్లో నుంచి బయటకు వచ్చి మోక్ష మార్గం వైపు మనం కదలగలుగుతాము. అన్నిటినీ సమానం అని తెలుసుకోగలుగుతాము. ఏది కళ ఏది వాస్తవం అనేది తెలుసుకోగలుగుతాం. ఇది అంతా కూడా అమ్మ మహామాయ నామజపం ద్వారా వస్తుంది. ఈ నామస్మరణ వల్ల ఏదైనా పని జరగకుండా ఆటంకాలు వస్తుంటే ఆ ఆటంకాలు తొలగిపోతాయి. అనుకున్న పని సక్రమంగా జరగాలి అనుకుంటే ఏదైనా మనకి తెలియంది తెలుసుకోవాలి అనుకున్న ఈ మా ఈ మహామాయ నమః నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేసి చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఓం మహామాయాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.